నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తాలో ఉన్న ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ ను రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన క్యాంపు కార్యాలయంగా మార్చుకోవడం దుర్మార్గమని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. ప్రముఖులు జిల్లా కేంద్రానికి వచ్చినప్పుడు ప్రజలు కలిసేది గెస్ట్ హౌస్లోనేనని, అలాంటి గెస్ట్ హౌస్కు ఇందిరాభవన్ అని పేరు పెట్టడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠిని బీజేపీ నాయకులు కలిసి రెండు అంశాలపై వినతిపత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన క్యాంపు కార్యాలయంగా మార్చుకున్న ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ ను గెస్ట్ హౌస్ గానే కొనసాగించాలని కోరారు. ఇల్లు లేదు అని చెప్పుకునే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రజల సొమ్ముతో నిర్మించిన భవనాన్ని తన ఇల్లుగా మార్చుకోవడం సరైనది కాదని, దానిని ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్గా మార్చే వరకు ఉద్యమం చేస్తామని తెలిపారు. అదేవిధంగా నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని 14, 15, 16 వార్డుల పరిధిలో విస్తరించి ఉన్న చర్లపల్లి గ్రామంలో హిందూ శ్మశాన వాటిక లేకపోవడంతో అక్కడి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. చర్లపల్లి గ్రామ పంచాయతీ నల్గొండ మున్సిపాలిటీలో విలీనమై 10 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ అక్కడ శ్మశాన వాటిక ఏర్పాటు చేయకపోవడం సరైంది కాదని, దీనిపై ఎన్నోసార్లు అధికారులకు వినతిపత్రాలు సమర్పించినప్పటికీ స్పందించకపోవడం బాధాకరమని అన్నారు. తక్షణమే చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటిక నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. వినతిపత్రం సమర్పించిన వారిలో బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ నాయకుడు Goli Madhusudan Reddy, BJP Nalgonda parliament convener Bandaru Prasad, జిల్లా ప్రధాన కార్యదర్శి కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు ఫకీర్ మోహన్ రెడ్డి, పిన్నింటి నరేందర్ రెడ్డి, బీపంగి జగ్జీవన్, కనకయ్య, గుండ్లపల్లి శాంతిస్వరూప్, టూటౌన్ ప్రధాన కార్యదర్శి కటకం శ్రీధర్, బీపంగి చంటి తదితరులు ఉన్నారు.
ఈరోజు నల్గొండ కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి రెండు రిక్వెస్ట్లు చేయడం జరిగింది. మొట్టమొదటిది ఏంటంటే, నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో ఉన్నటువంటి ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ని ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రివర్యులు దాన్ని వారి క్యాంప్ ఆఫీస్గా దాన్ని మార్చుకున్నారు, దాన్ని వారు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని, ఎందుకంటే గతంలో జియో కూడా అది ఆర్ఎన్బి గెస్ట్ హౌస్కే ఇచ్చిండ్రు. మరి మంత్రులు కావచ్చు, గవర్నర్లు కావచ్చు, ఏ అధికారులు అక్కడికి వచ్చినా కూడా మరి ప్రజలు వారిని కలిసేటటువంటి అవకాశం మరి ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లోనే ఉంటుంది. కాబట్టి అది చాలా దుర్మార్గమైన చర్య. మరి దాంట్లో ఘోరమైనటువంటిది ఏంటంటే దాన్ని ఇందిరా భవన్గా పేరు పెట్టుడు అది ఇంకా దుర్మార్గము. మరి గతంలో కూడా మేము అనేక సార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది దాన్ని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లోనే ఉంచాలని చెప్పి. మరి మంత్రివర్యులు మొన్న దాన్ని ఇందిరాభవన్గా పేరు మార్చిండ్రు. దాన్ని మేము దాన్ని ఇమీడియట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మినిస్టర్ గారిని కూడా కోరుతా ఉన్నాము, దాన్ని మీరు ఇమీడియట్గా ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ చేసుకోవాలంటే నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో మరి క్యాంప్ ఆఫీస్గా మరి మీరు ఇల్లు లేదని చెప్తారు. మీరు ఇల్లు లేదు ఇల్లు లేదని చెప్పి ఈరోజు నల్గొండ ప్రజల్ని నట్టింట్లో ముంచి నువ్వు క్లాక్ టవర్ సెంటర్లో దాన్ని నువ్వు ఇల్లు కట్టుకుంటే మరి ప్రజలు ఎవరు కూడా ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. మరి బీజేపీ పార్టీ ఈరోజు నల్గొండ మరి ఉద్యమం చేస్తే దాన్ని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ మార్చేదాకా అది మొట్టమొదటిది. రెండవ దరఖాస్తు మేము ఈరోజు గౌరవ కలెక్టర్ గారికి ఇచ్చింది ఏంటంటే హిందూ శ్మశాన వాటిక మంజూరు చేయటం కోసం 14, 15, 16 వార్డులలో 15,000 మంది జనాభా అక్కడ ఉంటుంది. అక్కడ ఎవరు చనిపోయినా కూడా మరి గతంలో మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు కూడా అక్కడ హిందూ శ్మశాన వాటిక లేదు. మరి మున్సిపాలిటీలో విలీనమై 10 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా మరి మున్సిపాలిటీ నుంచి ఏ స్పందన లేదు. కాబట్టి అధికారులకి ఎన్నిసార్లు వారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా మరి శ్మశాన వాటికని మరి వారు ఇప్పటి వరకు కూడా మంజూరు చేయలేదు. కాబట్టి మరి మేము ఇమ్మీడియట్గా ఒక హిందూ శ్మశాన వాటిక కూడా చెర్లపల్లిలోని 14, 15, 16th వార్డ్స్లో కూడా మరి మీరు ఏర్పాటు చేయాలని చెప్పి కలెక్టర్ గారిని కోరడం జరిగింది.
నల్లగొండ జిల్లా ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆర్&బి గెస్ట్ హౌస్ను మినిస్టర్ గారి క్యాంప్ హౌస్గా పెట్టడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆ విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేయాలని కలెక్టర్ గారి ద్వారా ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకొకటి కూడా చెర్లపల్లి విలీన గ్రామం అయితే ఉందో శ్మశాన వాటిక లేక హిందూ ప్రజలందరూ కూడా ఇబ్బందికి గురవుతున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఖరీదైన చేసి అక్కడ శ్మశాన వాటిక కట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నల్గొండ జిల్లా కేంద్రంలో స్వతంత్రం రాకంటే ముందు నుంచినటువంటి ఆర్&బి గెస్ట్ హౌస్ను, ఈ గెస్ట్ హౌస్ యొక్క నిర్మాణం కోసము 2వ తారీఖు 10వ నెల 2023 తారీఖు నాడు 6,20,00,000తోటి దీన్ని ఆర్&బి గెస్ట్ హౌస్గా శంకుస్థాపన చేసింది. ఇదంతా కూడా మంత్రులు, అధికారులు. ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉన్నారు, నల్గొండ జిల్లా పార్లమెంట్ సభ్యులు. ఈ యొక్క గెస్ట్ హౌస్ను రాత్రికి రాత్రే ఇందిరాభవన్గా మారింది. ఆర్&బి గెస్ట్ హౌస్ మార్చేసి మంత్రివర్యులు దీన్ని తన సొంత క్యాంప్ ఆఫీస్గా ఏర్పాటు చేసుకోవడానికి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. తిరిగి దాన్ని ఆర్&బి గెస్ట్ హౌస్గానే మార్చాలి. రేపు పొద్దున కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు వస్తారు, రాజ్నాథ్ సింగ్ గారు వస్తారు, సుప్రీంకోర్టు జడ్జెస్ వస్తారు, హైకోర్టు జడ్జెస్ వస్తారు, గవర్నర్ వస్తారు, అదేవిధంగా రేపు ఎలక్షన్ కమిషనర్ వస్తారు. ఎక్కడ ఉండాలి? ఇందిరాభవన్ ఉంటారా? అసలు పోనీ ఇప్పుడు గెస్ట్ హౌస్ ఏమైనా ఉందా? ప్రత్యామ్నాయంగా ఆర్&బి గెస్ట్ హౌస్ నిర్మాణం చేసి నూతనమైన అధునాతమైనది అన్ని రకాల యొక్క సౌకర్యాలతో ఏర్పాటు చేసి మీరు వేరే రకం ఉండాలి. ఇక్కడ నల్గొండ జిల్లా కేంద్రం నడిబొడ్డులు ఉన్న దాన్ని మార్చడానికి నీకు ఎవరిచ్చిన అధికారం? ఇది పూర్తిగా కూడా అప్రజాస్వామ్యం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇది మీకు తగదు. దీని వెంటనే పునరాలోచన చేసి ఆర్&బి గెస్ట్ హౌస్గా మార్చాలని మేము పూర్తిగా ఇక్కడికి ఇస్తాం, గవర్నర్ గారికి ఇస్తాం, మన చీఫ్ సెక్రటరీ గారు కూడా వినతిపత్రం ఇస్తాం. తప్పకుండా మార్చేంత వరకు భారతీయ జనతా పార్టీ మీ రిజిస్ట్రేషన్ చేస్తాం.
ఈరోజు గౌరవ కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి చెర్లపల్లి 14, 15, 16 వార్డులు గల హిందూ శ్మశాన వాటిక గురించి లెటర్ ఇవ్వడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించి వెంటనే 10 రోజులలో దీనికి సంబంధించిన చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జిల్లా పార్టీ తరఫున జిల్లా అధికారులకి వర్షిత్ రెడ్డి గారికి దీనిపైన స్పందించినందుకు వర్షిత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.